పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొచ్చి వాళ్ళ మనసు చూరగొని అది విధి వక్రీకరించి ఆనాడు మన మహానేత చనిపోవడం జరిగింది. ఏదేమైనా కూడా అన్నను మించిన తమ్ముడుగా విక్రమ్ రెడ్డి గారు ఆయన స్థానాన్ని భర్తీ చేస్తూ ఈ ఆత్మకూరు ప్రాంతాన్ని, మెట్ట ప్రాంతాన్ని మన రాష్ట్రంలోనే ఒక ఆయన ఎన్నికైన ఒక తక్కువ కాలంలోనే చాలా ముందరకు తీసుకెళ్లి ఒక మంచి పేరు తీసుకొని ఒక విజన్ ఉన్న నాయకుడే విక్రమ్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఏదేమైనా కూడా ఆయన మహానేత ఈరోజు ఒక మంచి మనసున్న వ్యక్తికి, మహాత్ములకి జననమే కానీ మరణం ఉండదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఆయన మేకపాటి గౌతమ్ రెడ్డి ఆశయ సాధనకై మేమందరం కూడా ముందరకెళ్ళి ఆయన ఆశయ సాధనకై ఆయన మంచి పేరుని నిలబెట్టి ముందరకు తీసుకెళ్ళడంలో మీ సంఘం మండలంలో ప్రతి ఒక్కరు ముందర అడుగులు వేస్తాం. ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న, జై జగన్.
జోహార్ గౌతమ్ రెడ్డి. సంఘంలో ఇసుక క్వారీల్లో జోహార్ గౌతమ్ రెడ్డి, జోహార్ గౌతమ్ రెడ్డి, అమర్ హే మా గౌతమ్ అన్న, అమర్ హే మా గౌతమ్ అన్న. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
అది ఇంకోసారి ఇప్పుడు దీనికి ఇప్పుడు మనకు అవసరం.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ గౌతమ్ రెడ్డి, జోహార్ గౌతమ్ రెడ్డి, అమర్ హే గౌతమ్ రెడ్డి, అమర్ హే గౌతమ్ రెడ్డి. జై జగన్.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేకపాటి విక్రమ్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేకపాటి విక్రమ్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కంటా వచ్చిందన్న.
జిందాబాద్ ఆత్మకూరు టైగర్ మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, ఆత్మకూరు టైగర్ మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, సంగం టైగర్ కంటాపతి రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం, సంగం టైగర్ కంటాపతి రఘునాథ్ రెడ్డి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్.
దివంగత నేత స్వర్గీయ శ్రీ గారి యాభై ఐదవ జన్మదినం సందర్భంగా సంగం మండలంలో మేము కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు ఎంజీఆర్ బ్యారేజ్ దగ్గర మా దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి, అదేవిధంగా మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆనాడు దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలకి, మిగిలిన రాష్ట్రాలకి ఆదర్శంగా నిలవాలి, ఒక ఆదర్శ మంత్రిగా నిలవాలని ఒక మంచి సంకల్ప సంకల్పంతో IT పరిశ్రమలు మన రాష్ట్రానికి అనేకం తీసుకొచ్చి ఈ రాష్ట్రంలోనే ఒక మంచి పేరు సంపాదించుకున్న దశలో ఆనాడు అకాల మరణం చెందడం జరిగింది. ఆనాడు గౌతమ్ రెడ్డి గారు ఆయన బాధ్యతలుగా స్వీకరించినప్పటి నుంచి అనేక ప్రాంతాలు తిరుగుతూ.